హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్నవారు, ఆదరిస్తున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. మా వీడియోలు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా దయచేసి పూర్తిగా వీడియో చూడండి. కొంచెం లెంత్ ఎక్కువ ఉంటాయి నా వీడియోలన్నీ. కొంచెం ఓపికతో వీడియో చూస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నానండి. వివరములకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా కలిగిరి మండలం కిందకు వస్తుందండి ఈ పొలము. టోటల్గా ఇరవై రెండు ఎకరాలండి. టోటల్గా ఇరవై రెండు ఎకరాలు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి ఎనిమిది లక్షలు చెప్తున్నారు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి ఎనిమిది లక్షలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని, డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని, మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని మనము బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను, వన్ బి అడంగులు, డైక్లాడు, ఆర్హెచ్ఎస్ కాపీ, పట్టాదారు పాస్బుక్, ఏ వన్ రిజిస్టర్లో లింక్ అయి ఉందండి ఈ పొలానికి. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవండి. సాయిల్ అయితే సూపర్గా ఉంటుందండి, రెడ్ సాయిల్. మీరు వీడియోలో ఇదేనండి మీరు చూస్తున్న ల్యాండేను. ఎక్సలెంట్గా ఉంటుంది సాయిల్ అయితే. మనకు పక్క పొలంలో కొంచెం నిమ్మ వేసి బోర్లు వేస్తున్నారు. ఈ కెన వా ఈ పొలానికి వాటర్ సదుపాయం అంటే సోమశిల కెనాల్ నుంచి వాటర్ వస్తుందండి. నైన్ ఒక తొమ్మిది నెలలు వాటర్ వస్తుంది. అక్కడి నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ అంటే కెనాల్ ఆనుకొని వస్తుంది కూడా ఈ పొలము. ప్లస్ పక్క పొలంలో బోర్లు పడి ఉన్నాయండి, రెండున్నర ఇంచు వాటర్ వస్తుంది. వాటర్కి అయితే దిగులేదు. ఇదేనండి మీరు చూస్తున్న ల్యాండ్ ఏను. టోటల్గా ఇరవై రెండు ఎకరాలండి. ఇదేనండి మీరు చూస్తున్న ల్యాండ్ ఏను. ఈ ల్యాండ్ లొకేషన్ పరంగా చూసుకుంటే మన కలిగిరి టౌన్కి వచ్చి ఒక ఐదు కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి ఈ పొలానికి. కావలి టు బద్వేల్ బైపాస్ కొత్తగా వేశారు కదండి, అక్కడి నుంచి ఒక మూడున్నర కిలోమీటర్ డిస్టెన్స్ అండి పొలానికి. ఒక విలేజ్ నుంచి మెటల్ రోడ్డు అండి, తార్ రోడ్డు కాదు, మెటల్ రోడ్డు. ఒక కిలోమీటర్ లోపలికి రావాలా. డైరెక్ట్గా car, tractor, lorry any vehicle available అండి. మామూలుగా నేరుగా పొలంలోకి కారు వచ్చేస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. మంచి ప్రాపర్టీ అండి, చాలా రీజనబుల్ రేటు, రేటు కూడా చాలా రీజనబుల్ రేట్ అండి. రెడ్ సాయిల్ అండి. మనము బోర్లు ప్లస్ ఫినిషింగ్ వేసుకోవాల్సి వస్తుంది. ఎనీ అగ్రికల్చర్ ల్యాండ్ అండి, ఏదైనా మనము పండించుకోవచ్చు, రెడ్ ఎర్ర నేల కాబట్టి. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి. పూర్తిగా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటాను.